ఇట్లా దాంట్లో మొత్తం నాలుగు ముల్లెలు పెట్టినాక ఎవడు పోతాడు?
నాలుగు మూడు పెడితే 10 మంది పట్టుకుంటారు.
ఇంటికి వెళ్ళి తీసుకొచ్చినావా?
ఈడకు ఆడికి చెప్పుకో, రేవంత్ రెడ్డికి చెప్పుకో.
ఈడ ఆ ఓడి చెప్పుకోవాలా? ఏ రేవంత్ రెడ్డి చెప్పుకోపో అంటే నేను చెప్తా, నేను తీసి బయట చేస్తా కానీ.
ఆ. నీళ్ళు ఎక్కడ పెట్టుకో.
పోనీ, పోనీ, పోనీ. అవి అవి తీయమ్మా, తీయవి.
చెప్పు. ఆ? ఏం చేద్దాం? ఇది ఏం చేద్దాం?
అవన్నీ గవర్నమెంట్ బస్ అయితే గవర్నమెంట్ అయితే అవన్నీ ఏ అవన్నీ అవి ఇవన్నీ అవి అరే దానిలో ఎట్లా పెడతావా మనం?
గవర్నమెంట్ కోసం. ఆ, నడు. దొబ్బు, ఓడి దొబ్బేస్తున్నావు. ఓడి దొబ్బే. నాకేం దొబ్బేస్తావు? ఎందుకు దొబ్బేస్తావు? ఏం దొబ్బేస్తావు? ఏ, నీ గోడ ఆ, ఏమో? ఆ, ఎట్లా అంటారు? ఎట్లా పడేస్తారు? ఏం పడేస్తారు?
అర్థం కాదు, మీద పడేసుకోవాలా లగేజ్ అన్నప్పుడు.
ఆ, ఎట్లా పడేస్తారు? ఎట్లా పడేసుకుంటారు? ఆ, సర్టిఫికేట్ అంటే బస్సు వచ్చింది మరి ఎటు పోవాలి నువ్వు?
మా మీద మీదకి లేస్తున్నావు మరి.
నిలబడి దొబ్బేస్తున్నావు కదా.
మరి లేకపోతే ఏ గా మాటలు పిస పిస మాట్లాడకుండా దాంట్లో పెట్టగానే అంటుంటే ఇంకా మళ్ళా పెళ్ళం మిల్లం అనుకుంటే చేస్తావు.
నీ పిల్లలు దొబ్బేసుకోకుండా. ఏ నువ్వు ఏమన్నా పిల్ల పిల్ల మాట్లాడగా. ఆ, రూబాబు చేయకుంటున్నా.
అంతా పిస పిస ఏం రుబాబు నువ్వు చేస్తున్నావు, రుబాబు నేను చేస్తలేను.
ఎవరో రూపాయి చేసారు. మేము ఇంకా ఆడ ఇప్పుడు ఏడు పడేసుకుంటుంది, మాకే గుర్తుపడుతుంది.
అరే పక్కకు పెట్టాలమ్మా, దాంట్లో పెడితే ఎట్లుంటది? ఇంకా మళ్ళీ అంతా మళ్ళీ మాట్లాడతావు.
ఏడ పెడతా మరి? ఏడ పెట్టుకోవాలి చెప్పు, నువ్వే చెప్పు.
ఇక వచ్చినావు.
ఆ, మీ ఇంట్లో ఉంటే ఎట్లా అంటావా?
ఎవరైనా సమానం ఉంటారు అట్లా బస్సులో వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు మంచోళ్ళు మా వాళ్ళు అన్నట్టు ఉండదు.
ఎవరితో ఆడే ఉంటదా? గదే ఉంటదా? దొప్పుడు నువ్వు దొప్పుడు నువ్వు లేకుండా
ఒక్కరు చేసుడు చేసుడులా ఇంతమందికి డిస్టర్బెన్స్ అవుతుంది.
ఏమైంది? 60-70 మందికి ఏమైంది? కోపం అయిందా? అంటే ఈ 60-70 మంది పడతారా? మీరు మాట్లాడేది కూడా కరెక్ట్ మాట్లాడాలి. ఆడాలంటే ఒక తెలుసు మంచిగా. ఒకడు పోటు వదిలించుడు ఇదేనా? దగ్గర వెళ్ళి మాట్లాడు ఇట్లా.
నువ్వే అట్లా చేస్తున్నావు.
నువ్వే చేస్తున్నావు ఇట్లా. అక్కడ చేయకుండా నువ్వు అదే మాట్లాడకంటున్నా.
ఏం చేసిండు? నకరాలు బికరాలు మంచిగా మాట్లాడమ్మా.
నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా?
ఇవన్నీ తీసి బయట పడేస్తా నేను అట్లా మాట్లాడితే.
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? ఏం చేస్తున్నావు?
గవర్నమెంట్ జాబ్ చేస్తే నీకు లొంగాలా నేను?
ఏం చేస్తున్నావు? ఎందుకు నువ్వు నాకెందుకు పెడతావు?
మరి పెద్ద పెద్ద నకరాలు మాట్లాడుతున్నావు.
నువ్వు ఏం చేస్తున్నావు అదే చెయ్యి. నువ్వు ఏం చేస్తున్నావు అదే చెయ్యి. బస్సు ఆడు చూడండి, పోవాలన్నా చూడండి, రేవంత్ రెడ్డిని చూడండి.
అవమ్మా ఇవి ఈడ అరే అన్ని ముక్క నేను మాట్లాడక ఇది కరెక్ట్ ఇవి తీసి మీద పడేయాల.
నువ్వు 32 కాదు, నువ్వు రేవంత్ రేవంత్ ఏమన్నమాట?
లగేజ్ అన్నప్పుడు మీద పడేయాల.
నీ ఇంటిదా బస్సు?
ఆ?
మీ ఇంటిదా?
నా ఇంటిదైతే నేను అసలు ఎక్క నీకు.
నీ సొంత ఉండదు, కండక్టర్ చేయొద్దు.
ఒక్కడికొకటి మాట్లాడుతున్నావు ఏంది? అంత పిచ్చ గిట్ట లేచింది.
ఒకడికొకడు మాట్లాడుతున్నా అంటావు. ఇంకా సీజన్ నిలిపేసిందాను. అమ్మ అర్థం చేసుకోండి, ఇట్లా మాట్లాడా. అరే అప్పటితో ఎంత
ఎంతసేపు ఆయన నీకు చెప్పబట్టి ఏమా ఏం చెప్పినా తీసి పక్కకు పెట్టుకో లేక పైన వేసుకో అని చెప్తున్నా.
ఏం చేస్తున్నావు?